పార్ల్ వేదికగా గురువారం సౌతాఫ్రికాతో జరిగిన మూడో వన్డేలో భారత్ డెబ్బై ఎనిమిది పరుగుల భారీ తేడాతో విజయం సాధించి వన్డే సిరీస్ను రెండు ఒకటి తేడాతో కైవసం చేసుకుంది. సఫారీ గడ్డపై వన్డే ఫార్మాట్లో టీమిండియాకు ఇది రెండో సిరీస్ విజయం. అంతకుముందు రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో భారత్ వన్డే సిరీస్ సాధించింది. sanju samson నూట ఎనిమిది పరుగుల వీరోచిత సెంచరీతో, అర్షదీప్ సింగ్ నాలుగు వికెట్లు తీసి బంతితో చెలరేగడంతో సౌతాఫ్రికా గడ్డపై భారత్ మరోసారి సత్తా చాటింది. తొలుత టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన భారత్కు మొదట్లోనే సరైన ఓపెనింగ్ దక్కలేదు. అంతర్జాతీయ క్రికెట్లో అరంగేట్రం చేసిన రజత్ పటీదార్ ఇరవై రెండు పరుగులకే బర్గర్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. కానీ రజత్ ఉన్నంతసేపు దూకుడుగానే ఆడాడు. మరో యువ ఓపెనర్ సాయి సుదర్శన్ పది పరుగులు మాత్రమే చేసి ఎక్కువసేపు క్రీజ్లో నిలవలేదు. ఈ దశలో బ్యాటింగ్కు వచ్చిన కేఎల్ రాహుల్ ఇరవై ఒకటి పరుగులతో సంజు శాంసన్తో కలిసి ఇన్నింగ్స్ను చక్కదిద్దే ప్రయత్నం చేశాడు. వీరిద్దరూ యాభై పరుగుల పార్ట్నర్షిప్ కూడా నెలకొల్పారు. కానీ రాహుల్ను ముల్డర్ అవుట్ చేశారు. అనంతరం తిలక్ వర్మ యాభై రెండు పరుగులతో శాంసన్తో కలిసి స్కోర్ బోర్డును ముందుకు నడిపించాడు. క్రీజ్లోకి వచ్చిన తర్వాత తిలక్ వర్మ చాలా జాగ్రత్తగా ఆడటంతో teamindia రన్ రేట్ తగ్గింది. కుదురుకున్న అనంతరం తిలక్ స్పీడ్ పెంచాడు. కెరీర్లో తొలి హాఫ్ సెంచరీ సాధించిన అనంతరం తిలక్ అవుట్ అయ్యాడు. కాసేపటికి శాంసన్ కూడా తొలి సెంచరీ సాధించాడు. వీరిద్దరూ కలిసి నూట పదహారు పరుగుల భారీ భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. ఆఖర్లో రింకు సింగ్ ముప్పై ఎనిమిది పరుగులు, వాషింగ్టన్ సుందర్ పద్నాలుగు పరుగులతో దూకుడుగా ఆడడంతో భారత్ రెండు వందల తొంభై ఆరు పరుగులు చేయగలిగింది. అనంతరం లక్ష్య ఛేదనలో భారత్ బౌలర్ల ధాటికి సౌతాఫ్రికా నలభై ఐదు పాయింట్ ఐదు ఓవర్లలోనే రెండు వందల పద్దెనిమిది పరుగులకే ఆలౌట్ అయింది. అర్షదీప్ సింగ్ నాలుగు వికెట్లు, సుందర్ రెండు వికెట్లు, ఆవేష్ ఖాన్ రెండు వికెట్లతో సత్తా చాటారు. అయితే ఓ దశలో నూట నలభై ఒకటి ఫర్ టూ వికెట్స్తో దక్షిణాఫ్రికా మెరుగైన స్థితిలోనే ఉంది. కానీ teamindia బౌలర్లు క్రమంగా వికెట్లు తీసి పైచేయి సాధించారు. ఓపెనర్ టోనీ డిజోర్జీ ఎనభై ఒకటి పరుగులతో మరోసారి రాణించాడు. కెప్టెన్ మార్క్రమ్ ముప్పై ఆరు పరుగులు, క్లాసెన్ ఇరవై ఒకటి పరుగులు చేశారు. Player of the match Sanju Samson, player of the series Arshdeep సింగ్కు దక్కింది. కాగా సౌతాఫ్రికా పర్యటనలో భారత్ రెండు టెస్టుల సిరీస్ ఆడనుంది. డిసెంబర్ ఇరవై ఆరు నుంచి సెంచూరియన్ వేదికగా తొలి టెస్ట్ ప్రారంభం కానుంది. కేప్ టౌన్లో చివరి టెస్టు జనవరి మూడున మొదలవుతుంది. ఇరు జట్ల స్టార్ ప్లేయర్లు టెస్టు సిరీస్ కోసమే విశ్రాంతి తీసుకున్న విషయం తెలిసిందే. వాళ్ళ రీ ఎంట్రీతో టెస్టు సిరీస్ హోరాహోరీగా సాగడం ఖాయమని తెలుస్తోంది.